అరిటాక్కి లేని దురద పక్కనే ఉన్న తమలపాక్కి ఎందుకు అంటూ దివ్యపై రచ్చరచ్చ చేస్తూ రెచ్చిపోయిన నాగార్జున. ఇక వీకెండ్ ఎదురు చూస్తున్నట్లే వచ్చేసింది. ఇక హౌస్మేట్స్ అందరినీ హాయ్ హలో అనుకున్న డైరెక్ట్గా దివ్య స్టాండప్ అనేసరికి ఎనీథింగ్ ప్రాబ్లమ్ సార్ అంటూ దివ్య కూడా రెచ్చిపోయింది. హా ప్రాబ్లమే, ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తా, నాకు ఆన్సర్ కావాలి హౌస్మేట్స్తో పాటు అంటూ ఆ వీడియో ప్లే చేయడం జరిగింది. భరణి తనుజ కాళ్ళని కాసంత ప్యాంపరింగ్ చేస్తారు. వాచిపోయిన కాళ్ళకి కాస్త మర్దరా చేస్తుంటే మధ్యలో దివ్య వచ్చి మీరు ఇంకా మారరా, మీరు ఇంతేనా, మీకు ఆల్రెడీ బాగాలేదు కదా, మళ్ళీ తనకేంటి మీరు ఇవన్నీ చేస్తున్నారు అంటూ అరుస్తుంది. అరిచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మళ్ళీ అక్కడ భరణి గారికి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటుంది. ఆ వీడియోని ప్లే చేశాక ఇంకో మరో వీడియో ప్లే చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో దివ్య భరణి గారితో సేవలు చేయించుకుంటుంది, తల మర్దరా చేయించుకుంటుంది. అదే క్యూన్ టాస్క్ లో జరిగిన అప్పుడు భరణి గారు తన కింద సేవలు చేసిన వీడియో అయితే ప్లే చేస్తారు. మరి నీకు తనుజకి వచ్చిన ప్రాబ్లం మరి నీతో చేయించుకుంటున్నప్పుడు ఎందుకు రాలేదు దివ్య? మరి నీ వరకు ఒకటి, తనుజ విషయం వచ్చినప్పటికి మరొకట. అయినా నీ ఆటను వాడుకోకుండా వాళ్ళ ఆటలో ఎందుకమ్మా మధ్యలో దూరుతున్నావు? ఈ హౌస్కి వచ్చింది నీ గురించి గెలవడానికి, అంతేగాని భరణి ఏం చేస్తున్నారు తనుజ ఏం చేస్తున్నారని చూడడానికి కాదు అంటూ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేశారు. ఆ తర్వాత భరణి స్టాండప్, నీకోసం నువ్వు స్టాండ్ తీసుకోలేనప్పుడు నీ అభిమానులు కూడా నీకు ఓట్లు వేసి గెలిపిస్తారన్నది ఉత్తి మాటే. ఇక్కడ నీకు నువ్వే స్టాండ్ తీసుకోలేనప్పుడు బిగ్ బాస్కి వచ్చి ఏం చేయాలనుకుంటున్నావు అంటూ భరణికి కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేశారు. ఇక తనుజ విషయానికి వస్తే క్యాప్టెన్సీ కంటెండర్ నుండి తనైతే లెఫ్ట్ అవుతూ వచ్చేసింది దివ్యతో ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ. ఇక ఆ విషయంపై కూడా తనుజకి గట్టి కోటింగ్గా పడుతుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి వాటి కోసం అయితే నువ్వు క్యాప్టెన్సీని బ్యాక్ తీసుకుంటున్నప్పుడు నీ చేష్టలకి కూడా ఆడియన్స్ ఓటింగ్స్ వేయకుండా నీకు ఎగ్జిట్ చేసేయచ్చు కదా, అయితే నిన్నెందుకు వాళ్ళు గెలిపించడానికి ఓట్లు వేస్తున్నారు పిచ్చోళ్ళ అంటూ కూడా దివ్యతో పాటుగా అయితే ఇక్కడ తనుజకి కూడా లెఫ్ట్ అండ్ రైట్ వేసుకుంటూ వచ్చేసారు. ఈ వారం ఒకరి తర్వాత ఒకరు తప్పప్పుల్ని నిలదీస్తూ అయితే నాగార్జున ఫుల్ రచ్చ చేశారు. అలానే ఫ్యామిలీ వీక్ కాబట్టి ఇక ఆ కంటెస్టెంట్స్ని సపోర్ట్ చేయడానికి సెలబ్రిటీస్ కూడా అటెండ్ అయిపోతున్నారు.